జనగామ జిల్లా లింగాల గణపూర్ మండలం పోలీస్ స్టేషన్లో ACP భీమ్ శర్మ, రఘునాథపల్లి సిఐ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఏసీపీ భీమ్ శర్మ మాట్లాడుతూ వడిచర్ల గ్రామానికి చెందిన సాతెల్లి కార్తీక్ గంజాయి ప్యాకెట్లు సరఫరా చేస్తున్నాడనే సమాచారంతో ఎస్ఐ బండి శ్రవణ్ కుమార్, హెడ్ కానిస్టేబుల్ శంకర్, కృష్ణ, నవీన్లు అతన్ని అరెస్టు చేశారని ఈ సందర్భంగా తెలిపారు.
ఫ్రెండ్స్ తయారవుతారు వేద్దాం అని చెప్పినాను. అది రాయండి. ఇంట్లో టీజీ న్యాబ్ అని ఉంటుంది, అంటే యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అని చెప్పి కొత్తగా తయారు చేస్తాం. దీనికోసం కొత్త ఒక డిపార్ట్మెంట్ పెట్టుకోవాల్సి నడుస్తున్నది. కాబట్టి మాకేం తెలియదు, ఇక్కడ రాగితే మాకేం తెలియదు అనుకోవద్దు. ఎక్కడున్నా కూడా పోలీసులకి అతి తక్కువ వ్యవధిలోనే దొరికిపోతారు. తర్వాత చాలా పరిణామాలు చాలా కష్టంగా ఉంటాయి. ఈ ఎన్డీపీఎస్ యాక్ట్లో ఉంటే దీనిపైన కాంప్రమైజ్ చేయటం కానీ, లోకాల్లో ఉంటే గంజాయి తాగుతాను, ఇంకేదో తాగుతానంటే ఇట్లాంటి వాళ్ళను ఎక్స్ప్లాయిట్ చేసి గంజాయి ఇప్పించి బిజినెస్ చేసి డబ్బులు సంపాదించుకునే క్రిమినల్స్ చాలామంది అన్ని చోట్ల తయారవుతున్నారు. ప్రజలు, ముఖ్యంగా తల్లిదండ్రులు దీనిపైన అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు మనం చెప్పిన మాటలు ప్రతి ఇంట్లో ప్రతి తల్లికి తండ్రికి కూడా తెలియాలి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.